నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
టిపిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జిల్లాల పర్యటనలో భాగంగా ఫిబ్రవరి రెండవ తేదీన ఇంద్రవెల్లిలో నిర్వహించనున్న బహిరంగ సభ విజయవంతం కోసం టిపిసిసి ఆదేశాల మేరకు బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా congress party అధ్యక్షులు టిపిసిసి సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు పర్యటించి బెల్లంపల్లి మున్సిపల్ ఏడు మండలాల congress party అధ్యక్షులు సీనియర్ నాయకులతో సమావేశం జరిపి బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారీగా జన సమీకరణ చేయడం కోసం సమీక్ష నిర్వహించారు.
పది కోట్లతో పది కోట్లతోని స్మృతివనం తయారు చేస్తున్నాం.
ఏం శుభం అన్నది?
ఇదే అమరవీరులే రోడ్డు పక్కన లేదా అన్న ఇంద్రవెల్లి దాటినాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
అమరవీరులు అమరవీరుల స్తూపం ఉందా? మనం మీటింగ్ కు ముందు అప్పుడు లాస్ట్ టైం
అది తెలుసుకుందామని అదే.
నేను ఇవాళ నీకు తెలియదు.
లాస్ట్ టైం మీటింగ్ ముందు మనకు
ఆ.
నువ్వు ఆదిలాబాద్ పోతున్నా ఎన్నిసార్లు
అక్కడే మీటింగ్ కూడా అక్కడే, మనము స్మృతివనం కూడా ఆడ. అయితే ఇనాగ్రేషన్ అఫీషియల్ ప్రోగ్రామ్ అది. ఆయనకు ఇంకోటి మహిళలతో కూడా నాలుగు వందల ఐదు వందల మంది మహిళలు ఏదైతే మహిళా సంఘాల నాయకులు ఉన్నారో వాళ్ళతో మీటింగ్ ఉన్నది అక్కడ మధ్యాహ్నం.
ఉమ్. ఉమ్.
అయితే అక్కడ మనం పది కోట్లతోని వాళ్ళకు మాట ఇచ్చినాం. అదేవిధంగా మనము అమరవీరులు ఎవరైతే అయినరో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఏదైనా బెనిఫిషియరీ కింద ఏమైనా ఇవ్వాలని డిసైడ్ అయినప్పుడు ఎంత అనేది తెలియదు మనకు.
వస్తున్నా, ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు మాట్లాడు.
ఉమ్.
ఫైవ్ మినిట్స్,
మనం మాత్రం టూ ఓ క్లాక్ ఖచ్చితంగా మీటింగ్ కాడ మనందరం ఉండాలి.
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
మన టార్గెట్ బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీకి మూడు వేల మంది టార్గెట్ మనకు.
ఆ.
ఆ మూడు వేల మందిని మనం తీసుకెళ్ళడానికి బండ్లు మంచి చెడ్డ అన్ని సమకూర్చుకొని మనము టైంకు బయలుదేరాలి, టూ వరకు ఆడ ఉండాలి. ఇది మన ప్రోగ్రామ్. రేపు నేను ఏం చేస్తా అంటే మార్నింగ్ బయలుదేరుతా, వైసాప్ ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి నేను మీకు ఎవరికి వస్తున్నా ఎవరికి వస్తున్నా ఫోన్ చేస్తాము. ఫోన్ చేసి మీ దగ్గరికి ఒకసారి వచ్చి ఒకసారి మీతో మండలాల వారిని ఒకసారి ఒకసారి కలిసేసి వెళ్తాను. ఒకసారి అంటే పర్సనల్గా మీరు కూడా అలా పిలిచి మీ దగ్గర వాళ్ళని తీసుకున్నట్టు ఉంటుంది కదా, అంటే అలా కలిసినట్టు ఉంటుంది.
తప్పకుండా welcome.
ఒకసారి మీరు చేసి చెప్పాలి.
మరి మీరు ఎల్లుండి కూడా ఉంటారా మరి మీరు ఇక్కడే?
ఉంటా, ఎల్లుండి మీటింగ్ అయిపోయేదాకా ఉంటా, లాస్ట్ అయితే
మీటింగ్ మొత్తం అయినాక మాతోనే మనతో మాతోనే
ఓకే
ఓన్లీ బెల్లంపల్లి, మీరు ఓన్లీ బెల్లంపల్లి కావాలి,
మీతోనే ఉంటా. ఇంకోటి మీతోనే వస్తాడు మీటింగ్ అంటే
ఓకే
బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ, ఓన్లీ బెల్లంపల్లి.
బెల్లంపల్లి మొత్తం కాన్సెస్ ఇచ్చారు.
అచ్చా, మళ్ళీ మంచిగా చెల్లు.
మళ్ళా నేను పొద్దున కూడా మీ పనులను వచ్చినాక మీ మేమడే నేను బయలుదేరుతాను.
ఓకే
ఇది మన ప్రోగ్రామ్.
ఎగ్జామ్
ఓకే.
రేపు ఒకసారి అన్ని తిరుగుదాం.
స్ట్రిక్ట్ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ స్ట్రిక్ట్, అర్థమైందా? Strict exam.